రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత శ్రీకాకుళం జిల్లా లావేరు మండలంలో పరిస్థితులు దారుణంగా మారుతున్నాయని కూటమి నాయకులంతా ఆరోపిస్తున్నారు. నాయకుల మధ్య సమన్వయం లోపించడంతో వారంతా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. లావేరు మండల పార్టీ అధ్యక్షుడు ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారని వారంతా ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ విషయంపై శుక్రవారం మండల కేంద్రంలో సమావేశం ఏర్పాటు చేశారు. స్థానిక ఎమ్మెల్యే, ఎంపీ దృష్టికి తీసుకెళ్లి మొరపెట్టుకున్న ఫలితం లేదని, ఇప్పటికైనా ఆయన తీరు మార్చుకోవాలని, లేని ఎడల మునుముందు విపత్కర పరిస్థితులు ఎదుర్కోవలసి వస్తుందని వారంతా హెచ్చరించారు.
పేరు మండలం కొత్త పుంకం అండి పంచాయతీ. గతంలో పార్టీ లేనప్పుడు కోఆపరేటివ్ సొసైటీ గురించి రెండుసార్లు పోటీ చేయడం జరిగింది. రెండుసార్లు పోటీ చేయడం జరిగింది. ఇప్పుడు గవర్నమెంట్ ఏదో మామూలు నామినేట్ పోస్ట్ కాబట్టి ఖర్చు లే ఖర్చు లేకుండా వద్దని కొంతమంది వస్తాను ముందుకు వస్తాను. గతంలో రాని వ్యక్తులు ఇప్పుడు వస్తాను పార్టీ లేని టైంలోనే. కాబట్టి ఈ పదవి నాకు కావాలని చెప్పి మా అందరి ముందు కోరుకుంటున్నాండి. తర్వాత ముప్పుడు సూర్య అనేది తొంభైలో వచ్చాడండి. మేము ఎప్పుడు వచ్చాము? అంతకుముందు ఎనభై ఐదు నుంచి మేము ఉన్నాం పార్టీ నుంచి. ఈవేళ ముప్పై మూడు సంవత్సరాలు పెట్టి ఆ పార్టీకి సేవ చేసుకుని ఉన్నాము. ఎప్పుడు కూడా మా పంచాయతీ నుంచి టీడీపీ ఎంపీటీసీ మేమే గెలిచాం ఐదు సార్లు కూడా. మొన్న కూడా గెలవలసింది, పార్టీ మనకు వద్దని చెప్పింది, ఎంపీటీసీ మరి పోటీ చేయొద్దని చెప్పింది. దాని కారణంగా మేము అది విడిచిపెట్టడం జరిగింది. లేకపోతే మేమే కంటిన్యూ చేస్తున్నాం. ఎందుకంటే తొంభై మూడు నుంచి ఎంపీటీసీ ప్రకటించింది గవర్నమెంట్ ఎన్టీ రామారావు. అప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా ఎంపీటీసీ మాదే. కోఆపరేటివ్ డైరెక్ట్ మేము చేసాం, పంచాయతీ కూడా మేము చేసాం. కాబట్టి ఇన్ని పాలు చేసి సీనియర్ ఉండగా ఆడి మాకు, ఎందుకంటే సురేష్ ప్రతి విషయం కూడా ముందు.
ఓకే, అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఇక్కడ ఈ కూటమి నాయకులు మీటింగు ముఖ్య కారణం ఏమిటంటే, మండల పార్టీ ప్రెసిడెంట్ ముప్పుడు సురేష్ గారు ఏ ఒక్కరిని కూడా కలుపుకొని వెళ్ళడం లేదండి. గత పది సంవత్సరాలుగా మండలంలో ఒక మీటింగ్ కానీ, లేదా ఒక సీనియర్ కార్యకర్తను కలుపుకొని వెళ్ళటం కానీ, పలానా మీ ఊర్లో ఈ వర్క్ అని కానీ, మంచి అని కానీ, చెడ్డని కానీ ఏమీ ఉండదండి. ఆయన నచ్చిన వాళ్ళకి నచ్చినట్టు చేసుకుంటూ పోతున్నాడు తప్పితే నలుగురిని కలుపుకొని వెళ్ళి ఏ విధంగా కూడా ఆ సహకారం ఆయన వల్ల మాకు లేదండి. దాని మూలంగా అలాగే మన కూనిమిల్లి దామోదరరావు గారు కూడా పార్టీ లేనప్పుడు కూడా రెండుసార్లు కోఆపరేటివ్ సొసైటీకి పోటీ చేసి ఆయన ఓడిపోయారు. ఈరోజు పార్టీ వచ్చింది కనుక మేము అందరం మూకముడిగా ఆయనకి అడుగుతున్నామండి. అలాగే ఇప్పుడు నేను అడుగుతున్నాడు, లేకపోతే ఇంకోళ్ళు అడుగుతున్నారు, వీళ్ళు నలుగురిని కూర్చుని పెట్టి సెటరేట్ చేసిన బాధ్యత ఆయనకు ఉంది కదండి, అది కూడా ఆయన చేయడు.
అందరికీ నమస్కారం అండి. నేను శంబాన రమేష్, శ్రీకాకుళం జిల్లా ఎచ్చెర్ల కాన్స్టిట్యున్సీ లావేరు మండలం రాష్ట్ర టీఎన్ఎస్ఎఫ్ ఉపాధ్యక్షుడిగా వర్క్ చేస్తూ ఉన్నాను. మేము యువత పా రాజకీయాల్లో యాక్టివ్ పార్టిసిపేషన్ వచ్చినప్పటి నుంచి తెలుగుదేశం పార్టీ అధికారం కోల్పోయినప్పుడు కూడా నిరంతరం శ్రమిస్తూ వచ్చాము. ఏ రోజు కూడా ప్రో పార్టీకి సంబంధించిన కార్యక్రమాలు ఏవి కూడా మిస్ అవ్వకుండా నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే నారా లోకేష్ గారు, మళ్ళీ పార్టీ అధ్యక్షులు అందరూ ఇచ్చిన ఆదేశాల ప్రకారంగా పనిచేయడం జరిగింది. అయితే ఈరోజు లావేరు మండలం ఎచ్చెర్ల కాన్స్టిట్యున్సీకి సంబంధించి రీసెంట్గా పిఎస్సిఎస్ నామినేటెడ్ పోస్టుల గురించి అది గవర్నమెంట్ ప్రభుత్వం ఏమో వచ్చి నామినేటెడ్ ఇస్తారని చెప్పేసి ఆదేశాలు ఏవో జారీ చేయడం జరిగింది. అయితే దీనికోసం నేను కూడా ప్రపోజల్ పెట్టడం కూడా జరిగింది. నాకు కూడా కావాలని నా తరపున కూడా ఒకవేళ బీసీలో ఎవరికైనా వచ్చినట్లయితే లావేరు మండలంలో ఉన్న ప స్థానిక నాయకులు అయితేనేమి, కూటమికి సంబంధించిన నాయకులు అయితేనేమి అందరూ సపోర్ట్ చేయడం జరిగింది. అయితే ఇక్కడ ఉన్న ఒక ప్రణాళికలు ఉంటాయి కదండి, కమ్యూనిటీ బేస్ చేసుకొని ప్రణాళిక ప్రకారంగా లావేరు మండలం పిఎస్సిఎస్ అనేది ఓసీలకి కేటాయించడం జరిగిందని చెప్పారు. ఆ విషయం తెలియజేయడం జరిగింది నాయకులు, కూటమి నాయకులు. అయితే ఓసీల్లో భాగంగా కోనబిల్లి దామోదరరావు గారు ఉన్నారు. కోనబిల్లి దామోదరరావు గారు గతంలో రెండుసార్లు పోటీ చేయడం జరిగింది. రెండుసార్లు కూడా ఒక్కొక్క డైరెక్టర్ తేడాతో ఓట ఓటమి కూడా జరిగింది. అయితే ఈసారి రెండుసార్లు పోటీ చేసి ఆర్థికంగా బాగా ఖర్చు పెట్టుకుని పోవడం వల్ల ఈసారి ప్రభుత్వం నామినేటెడ్ పోస్టులు ఇస్తుంది కాబట్టి ఖచ్చితంగా కోనబిల్లి దామోదర గారికి ఇవ్వాలని చెప్పేసి ఎన్డీఏ కూటమి తరఫున.